కొరియా అనేది ద్వీపకల్పంగా ఉండేది. కొరియా పంతొమ్మిది వందల పది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు జపాన్ ఆధీనంలో ఉండేది. జపాన్ కొరియాని ఒక వనరుగా మాత్రమే ఉపయోగిస్తూ వచ్చింది. అక్కడి ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని మరియు స్వతంత్రత్వాన్ని పూర్తిగా అణిచివేసింది. ఎప్పుడైతే రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్ ఓడిపోయిందో పంతొమ్మిది వందల నలభై ఐదులో జపాన్ నుండి కొరియా విముక్తి చెందింది. తరువాత అమెరికా మరియు సోవియట్ యూనియన్ యుద్ధానంతర శక్తి వలన కొరియా భూభాగం రెండు ప్రాంతాలుగా విభజించబడింది. కొరియాని ముప్పై ఎనిమిదవ అక్షాంశ రేఖ వద్ద రెండు భాగాలుగా విభజించారు. ఈ విభజించబడినటువంటి ఉత్తర కొరియా సోవియట్ యూనియన్ ప్రభావంతో కమ్యూనిస్టు పాలనని చేపట్టింది. అలాగే దక్షిణ కొరియా వచ్చి అమెరికా ప్రభావంతో లోకతాంత్రిక విధానాన్ని చేపట్టింది. ఈ రెండు దేశాలు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాయి. ఉత్తర కొరియా వచ్చి కిమ్ ఇల్ సుంగ్, అలాగే దక్షిణ కొరియా సుంగ్మాన్ రీ నేతృత్వాలలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఎప్పుడైతే ఈ రెండు దేశాలు కొత్త పాలనని చేపట్టాయో అప్పటి నుండి పూర్తిగా భిన్నమైనటువంటి రాజకీయం అలాగే ఆర్థిక విధానాలను అనుసరించడం మొదలుపెట్టాయి. తరువాత పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభై మూడులో కొరియా మధ్య యుద్ధ ప్రభావం అయితే చోటు చేసుకుంది. ఉత్తర కొరియా సోవియట్ యూనియన్ మరియు చైనా మద్దతులతో దక్షిణ కొరియాని ఆక్రమించేందుకు దాడిని చేసింది. అమెరికా సహా ఇతర యుఎస్ సభ్య దేశ దక్షిణ కొరియాకి మద్దతుగా చేరాయి. ఇలా జరిగిన తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో ఒక ఒప్పందం అయితే జరిగింది. ఆర్మిస్టిక్ అగ్రిమెంట్ అనేటువంటి ఒప్పందం జరిగాయి. అయినా కూడా ఈ రెండు దేశాల మధ్య అనుకూల పరిస్థితి అలాగే శాంతియుత పరిస్థితులు ఏర్పడలేదు. ఉత్తర కొరియా మరియు దక్షిణ కొరియా మధ్య ఉండేటువంటి సరిహద్దు ప్రపంచంలోనే అత్యంత భద్రత కలిగినటువంటి దేశమని చెప్పవచ్చు. ఇప్పుడు north korea గురించి మాట్లాడుకుంటే ప్రపంచంలోనే ఏ దేశంలోనే ప్రజలు జీవించినటువంటి జీవితాన్ని ఈ north korea ప్రజలైతే జీవిస్తున్నారు. ఎప్పుడైతే north korea కమ్యూనిస్టు పాలనని చేపట్టిందో అప్పటి నుంచి ఇక్కడ ఉండే ప్రజలు ఒక రకమైనటువంటి జీవితానికి అలవాటు పడ్డారని చెప్పవచ్చు. ఉత్తర కొరియా కమ్యూనిస్టు పాలన వల్ల అక్కడ ఒకే కుటుంబం ఆధిపత్యాన్ని చేయడం మొదలుపెట్టింది. కొరియా రెండుగా విడిపోవడం వల్ల లక్షలాది కుటుంబాల ప్రజలు విడిపోవాల్సి వచ్చింది. డెబ్బై సంవత్సరాలుగా ఒకరిని ఒకరు కలుసుకునేటువంటి అవకాశం కూడా లేకుండా పోయింది. ఉత్తర కొరియా తరచూ రాకెట్ల పరీక్షలు నిర్వహించడం వల్ల దక్షిణ కొరియా మరియు పశ్చిమంగా ఉండేటువంటి దేశాలు భయాందోళనకి గురి అవుతూ వచ్చాయి. ఉత్తర కొరియా అభివృద్ధి లేకపోవడం వలన అక్కడి ప్రజలు పూర్తిగా పేదరికంగా మారిపోవడం, ప్రజలకి ఆహారం మరియు ఇతర నిత్యావసరాల కోసం ఇబ్బందులు ఎక్కువగా పడుతున్నారు. ఉత్తర కొరియా ఒక ఆంక్షల కట్టుబాటులో ఉన్న దేశంగా దాని ఆదాయం ప్రధానంగా కొన్ని ముట్టడించిన వ్యాపార మార్గాలపై ఆధారపడి ఉంటుంది. ఉత్తర కొరియాలో బొగ్గు, iron, china clay, rare earth elements వంటి ఖనిజ వనరులు ఎక్కువగా ఉన్నాయి. వీటి ఎగుమతులు ముఖ్యంగా చైనాకు జరుగుతాయి. ఎందుకంటే చైనా ఉత్తర కొరియాకి అతి పెద్ద వాణిజ్య భాగస్వామి అని మనం చెప్పవచ్చు. ఉత్తర కొరియా ఇతర దేశాలకు తక్కువ వేతనంతో కార్మికుల్ని పంపిస్తుంది, ప్రధానంగా చైనా మరియు రష్యా. ఈ ఉత్తర కొరియా పరోక్షంగా లేదా అనాధికారిక మార్గాలలో ఉత్తర కొరియా కొన్ని దేశాలకు రక్షణ సంబంధిత సాంకేతిక పరిజ్ఞానాన్ని విక్రయించే అవకాశాలున్నాయని నివేదికలు అయితే సూచిస్తున్నాయి. అలాగే చట్టవిరుద్ధమైన వ్యాపార మార్గాలు, నకిలీ కరెన్సీ తయారీ, డ్రగ్ ట్రాఫికింగ్, సైబర్ నేరాలు వంటి వాటి ద్వారా కూడా ఆదాయం ఎక్కువగా వస్తుంది. ఉత్తర కొరియాలో ప్రమాదకరమైనటువంటి అణు ఆయుధాలు మరియు దీర్ఘశ్రేణి రాకెట్లు అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. పది లక్షలకు పైగా ప్రభావవంతమైనటువంటి సైనిక బలగం, అలాగే ప్రపంచంలోనే పెద్ద సైనిక శక్తులలో ఒకటిగా ఈ ఉత్తర కొరియా ఉన్నది అని చెప్పడంలో సందేహమే లేదు. ప్రపంచంలోనే అత్యంత విలువైనటువంటి రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ నిల్వలు ఈ ఉత్తర కొరియాలోనే ఎక్కువగా ఉన్నాయి. వీటిని సరిగా ఉపయోగిస్తే ఆర్థికంగా శక్తివంతమైనటువంటి దేశంగా మారే అవకాశం కూడా ఉంది. అలాగే ఇక్కడి ప్రభుత్వానికి ఉన్న కఠిన నియంత్రణ మరియు కిమ్ జాంగ్ ఉన్ యొక్క చక్రస్వామ్యం ప్రభుత్వానికి దృఢత్వాన్ని ఇస్తాయి. ఇక్కడి నియంత్రణల వల్ల దేశంలో తిరుగుబాట్లకు అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఉత్తర కొరియాకు చైనా మరియు రష్యా వంటి శక్తివంతమైన పొరుగు దేశాలు ఉన్నాయి. వీటిపై తీవ్రంగా ఆధారపడి ఉంటుంది. చైనా నుండి వాణిజ్య మరియు ఆర్థిక సహాయం పొందడం ద్వారా ఈ ఉత్తర కొరియా కొంతవరకు ఆర్థికంగా ఉపశమనం పొందింది అని చెప్పవచ్చు. ఇక్కడి అణు ఆయుధ పరీక్షల కారణంగా యునైటెడ్ మరియు ఇతర దేశాల ఆంక్షల వల్ల ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా అయితే దెబ్బతింది. ఎక్కువ శాతం ప్రజలు ఆహారం, నీరు, నిత్యావసరాలకు నోచుకోలేకపోతున్నారు. మొత్తానికి ఉత్తర కొరియా యొక్క ప్రధాన ఆదాయ ఖనిజాలు మరియు చైనా మీద ఆధారపడితే వారి బలం సైనిక శక్తి మరియు సాంకేతిక పరిజ్ఞానంలో ఉంది. కానీ ఆర్థిక ఆంక్షలు, ప్రజల జీవన ప్రమాణాలు మరియు అంతర్జాతీయ ఒత్తిడులు దేశ అభివృద్ధిని నియంత్రిస్తున్నాయని చెప్పవచ్చు. ఇకపోతే దక్షిణ కొరియా. దక్షిణ కొరియా ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యంత అభివృద్ధి చెందినటువంటి ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా ఉంది. ఇక్కడి ఆదాయం ప్రధానంగా దిగుమతులు, ఎగుమతులు మరియు అత్యాధునిక సాంకేతికత ఆధారిత రంగాల ద్వారా ఎక్కువగా వస్తుంది. అంటే శాంసంగ్, ఎల్జీ వంటి దిగ్గజ కంపెనీల ద్వారా దక్షిణ కొరియా గ్లోబల్ ఎలక్ట్రానిక్స్ మార్కెట్లలో ప్రధాన పాత్రగా పోషిస్తోంది. స్మార్ట్ ఫోన్లు, టెలివిజన్లు, సెమీ కండక్టర్లు ఉత్పత్తి దక్షిణ కొరియాకు భారీగా ఆదాయం అయితే తీసుకొని వస్తున్నాయి. అలాగే హుండై, కియా మోటార్స్ వంటి కంపెనీలు దక్షిణ కొరియాని ప్రపంచంలోనే ప్రముఖ వాహన ఉత్పత్తి కేంద్రంగా కూడా నిలిచాయి. ఈ రంగం ఈ రంగాలలో అధిక ఎగుమతులనైతే తెచ్చిపెడుతోంది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి నౌకా శిల్ప రంగం దక్షిణ కొరియాలోనే ఉంది. భారీ కంటైనర్ షిప్లు మరియు ఆయిల్ ట్యాంకర్లు నిర్మించడంలో ఇది గ్లోబల్ మార్కెట్లోనే ఆధిపత్యాన్ని ఎక్కువగా చాటుతోంది. దక్షిణ కొరియాలో ఆటోమేషన్, రోబోటిక్స్ మరియు గ్రీన్ ఎనర్జీ రంగాలలో కీలక పెట్టుబడులనైతే పెట్టి ఎక్కువ ఆదాయాన్ని హెచ్చిస్తోంది. దక్షిణ కొరియా టెక్నాలజీ ఆవిష్కరణలో ప్రపంచానికి ముందంజలో కూడా ఉంది. సెమీ కండక్టర్లు, ఏఐ టెక్నాలజీ మరియు గ్లోబల్ కమ్యూనికేషన్ రంగాల్లో కూడా ఇది ప్రముఖ స్థానంలో ఉంది అని చెప్పవచ్చు. అత్యుత్తమ విద్యా వ్యవస్థతో అధిక శిక్షణ పొందిన మరియు ప్రొఫెషనల్ వర్క్ ఫోర్స్ ను కలిగినటువంటి దేశంగా కూడా దక్షిణ కొరియా ఉంది. తరువాత ఆర్థికంగా ప్రపంచంలోనే పదవ అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా కూడా ఈ దక్షిణ కొరియా ఉంది అని చెప్పవచ్చు. దీని మార్కెట్ లిబరలైజేషన్ మరియు ప్రైవేటైజేషన్ వల్ల స్థిరమైనటువంటి అభివృద్ధిని చెందుతోంది. దక్షిణ కొరియా తన సాంస్కృతిక ఉత్పత్తుల ద్వారా గ్లోబల్ మార్కెట్ లోను ఆకర్షిస్తోంది. ఉదాహరణకి గేమింగ్ రంగాలలో, అలాగే డ్రీమా, కేపాప్ వంటి పరిశ్రమల ద్వారా ఎక్కువగా ముందంజలో ఉంది. తూర్పు ఆసియాలో ఉన్న భౌగోళిక స్థానం ఇంకా చెప్పుకుంటూ పోతే పెద్ద కంపెనీలు, ముఖ్యంగా శాంసంగ్, హుండై వంటి సంస్థల ఆధిపత్యం చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధిని నిరోధిస్తోంది. తరువాత ఇక్కడి జనాభా వృద్ధి ఎక్కువగా తగ్గడం మరియు వృద్ధాప్యం చెందుతున్న జనాభా దేశ భవిష్యత్తు ఆర్థిక స్థిరత్వాన్ని ప్రభావితమైతే చేస్తోంది. మొత్తానికి దక్షిణ కొరియాలో ప్రధాన ఆదాయం టెక్నాలజీ, వాహన పరిశ్రమ మరియు కల్చరల్ ఎగుమతుల ద్వారా ఎక్కువగా ఇక్కడ ఆదాయం వస్తుంది. దీని బలాలు గ్లోబల్ టెక్నాలజీ డామినేషన్, ఉన్నత శిక్షణ పొందిన కార్మిక శక్తి మరియు ఆవిష్కరణలలో కూడిన ఆర్థిక వ్యవస్థ. అయితే చిన్న పరిశ్రమల ఎదుగుదల మరియు జనాభా సమస్యల వంటి అవాంతరాలను అధిగమించడం దక్షిణ కొరియా యొక్క భవిష్యత్ ఎదుగుదల కోసం ఇది చాలా కీలకం. ఇప్పటి వరకు చూస్తూ వచ్చారంటే నేను చెప్పేటువంటి కంటెంట్ అనేది మీ అందరికీ నచ్చింది. ఇంకా ఎందుకు ఆలస్యం, కింద ఉండేటువంటి సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ తో ప్రతిరోజు కూడా మీ ముందుకైతే తీసుకొని వస్తాను. మీరు చేయాల్సింది ఒక్కటే, ప్రతిరోజు కూడా నా కోసం ఒక ఐదు నిమిషాలు అయితే స్పెండ్ చేయండి. ప్రపంచంలో కానీ మన దేశంలో కానీ మన చుట్టూ ఎలాంటి విషయాలు జరుగుతున్నాయో దాని గురించి మీకు ఇలాగే వీడియో ద్వారా అప్డేట్ చేస్తూ ఉంటాను.